అదేవిధంగా బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా మహిళా సంఘాల నాయకులు, మందిరమే సారు ఆధ్వర్యంలో మరి యువకులు, మాదిగ జాతి ముద్దు బిడ్డలు, అమ్మలు, అక్కలు, కృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి. గౌరవశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ. దండోరా జన జన మ్రోగిందిరా, తెల్ల జెండ రెపరెపలాడిందిరా. దండోరా జన జన మ్రోగిందిరా, తెల్ల జెండ రెపరెపలాడిందిరా. దండోరా జన జన మ్రోగిందిరా, తెల్ల జెండ రెపరెపలా. తరతరాల తరిమే మన దండోరా జెండా. దండోరా జన ఉద్భవించి ఆలోచన ఉద్భవి బాబు జగజీవన సమయ పోటీ నింపుకొని సమయకువో మా తాత అంబేద్కర్ నీవు తూర్పు దిక్కువో. అంబవాడ గ్రామమందు ఉక్కు పిండము మా తాత అంబేద్కర్ నువ్వు పోరు జెండవో. అంబవాడ గ్రామమందు ఉక్కు పిండము మా తాత అంబేద్కర్ నువ్వు పోరు జెండవో. అరే రే రే.
జోకులేస్తారా బాగా?
చందు. రాండి పైకి. కుమార్ గారు సత్కరిస్తారు. అలాగే బీజేపీ నారాయణని చందు మాదిగ సత్కరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే షరీనగర్ కార్పొరేటర్ని కుమార్ మాదిగ సత్కరించవలసిందిగా కోరుతున్నాం. కాశ
ఇద్దరు కుమారన్న, కుమారన్న కొట్టుకో.
అలాగే పెద్దలు
గారు, మేడం గారు కూడా ఆమెకు కూడా సన్మానం చేయాలని చెప్పి త్రివేణి గారు. అలాగే రాములమ్మ గారికి కూడా సన్మానం చెప్పి కోరుతున్నాం. రాములమ్మ గారు.
రాములమ్మ గారు ముందుకు రావాలని చెప్పి కోరు. మరి అదే కోణంలో పెద్ద నాయకులు అన్న కంప్యూటర్ కాలం లేనప్పటి నుంచి ఎంఆర్పిఎస్లో మరి నిరంతరం ఉద్యమంలో పాల్గొన్న పెద్ద లక్ష్మణన్న గారు, మరి అన్న ఈరోజు కల్లూరులో మేము అన్నగారి జన్మదిన శుభాకాంక్షలు కార్యక్రమం మొదలు పెట్టినాం. మరి మీ యొక్క పెద్దలు మీ యొక్క అనుభవాలు వచ్చి మాతో పంచుకోవాలని చెప్పి స్టేజ్ పైకి పిలిస్తే అన్నగారు చాలా చక్కగా చెప్పారు. ఈరోజే కాదు, వారికి ఉన్న నైపుణ్యత ఏమంటే నిజం చెప్పాలంటే ఏ కృష్ణమాదిగ గారు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం ఆ రోజు ఉద్యమాలు జరిపిన వీరులు మరి లక్ష్మణ గారు, వారితో పాటు అన్న లక్ష్మీపోలు దానియల్ అన్న గారు, వీళ్ళ పేర్లు చెప్తేనే ఎమ్మార్పీఎస్ అంటే ఒక బౌండరు అధిష్టానం. అయ్యా మీ యొక్క అల్పు నీడలను మరి యువ నాయకులుగా మేమున్నాం కాబట్టి మాకు మీరు ఎల్లప్పుడూ మీరు సపోర్ట్ ఉండాలని చెప్పి కోరుతున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన పెద్దలు పిల్లలందరికీ ఎమ్మార్పీఎస్ పేరు మీద కృష్ణన్న గారికి, అలాగే నన్ను కన్నా నా తల్లిదండ్రుల కన్నా ఎమ్మార్పీఎస్ కృష్ణన్న గారికి సామాజిక ఉద్యమం తెలియపరుచుకుంటూ ముగిస్తున్నా. జై ఎంఆర్. ప్రోగ్రామ్ ఏంది శాలువలు 60 మందికి.
ముందుగా ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారికి 61వ జన్మదిన శుభాకాంక్షలు. అలాగే ఎమ్మార్పీఎస్ 31వ సంవత్సరం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ముందుగా ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ నాయకులకు బడుగు బలహీన వర్గాలకు అందరికీ మందకృష్ణ మాదిగ గారి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ సాధించిన తర్వాత మొట్టమొదటిగా 61వ జన్మదినం తెలియజేసుకుంటున్నటువంటి కృష్ణ మాదిగ గారికి, అలాగే ఈ ఎస్సీ వర్గీకరణకు సహకరించినటువంటి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ గవర్నమెంట్కి, రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఎమ్మార్పీఎస్ కర్నూలు జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కర్నూలు జిల్లా ఎంఎస్పీ కమిటీ సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు కాశపోగు సూర్యమాదిగా, ఎమ్మార్పీఎస్ జిల్లా అధికార ప్రతినిధి.